అమ్మ ఈరోజు మట్టగిడసల కూర వండుతున్నాను, రండి చూద్దరు కానీ. ముందుగా ఈ చేపలు చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముద్ద రుబ్బు పెట్టుకున్నాను, మసాలా నూరి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు నాటి పెట్టుకున్నాను, కొత్తిమీర కోసి పెట్టుకున్నానండి. ఇగో స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. గిన్నె వేడెక్కింది, నూనె పోసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముద్ద వేసి వేపాలన్నమాట అండి. ఉల్లిపాయ ముద్ద వేసి వేపుతున్నాను కదమ్మా, కాసేపు వేగాలండి అలాగా. అమ్మ ఈ మట్టగిడసలో బతికున్న చేపల గురించి చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. చేతికి ముగ్గు తడి చేసి చేసుకోవాలండి, జారిపోతాయి. పిల్లలు తినొచ్చండి, ఏకముళ్ళు ఒకటే ఉంటుంది. చూడండి అమ్మ, ఉల్లిపాయ ముద్ద వేగింది, పచ్చిమిరపకాయలు వేసానండి. పచ్చిమిరపకాయలు వేసాక కరివేపాకు వేసి వేపుకోవాలండి కాసేపు. ఉల్లిపాయ ముద్ద వేగిందమ్మా. ఇప్పుడు తగినంత పసుపు, సరిపడినంత కారం, తగినంత సాల్టు వేసుకుని కలుపుకోవాలండి మళ్ళీని. అమ్మ ఈ మట్టగిడసల కూర ఇగురు వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇదివరకు అమ్మ ఏయో పుల్లల మీద మట్టి కుండల మీద వండేవాళ్ళు, ఎంతో బాగుండి. ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు, స్టీల్ గిన్నెలు ఇవి. అమ్మ ఉల్లిపాయ ముద్ద వేగింది, ఇప్పుడు చేపలు వేసుకోవాలి. చేపలు కలపకూడదండి, ఇలా కుదుపుకుంటే ఇడిపోకుండా బాగుంటాయండి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసిన తర్వాత కొంచెం అటు ఇటు కలుపుకుంటే అండి ఉప్పు కారం మసాలా అన్నీ పడతాయండి బాగా చేపలకి. ఇప్పుడు మసాలా ముద్ద వేసుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. ఇవన్నీ వేసాక కాసేపు ఇలా తిప్పండి, మూత పెట్టుకోవాలి. మూత పెట్టాం కదండి, ఓ పావు గంట ఉడికిన తర్వాత అండి అప్పుడు చూడాలన్నమాట అండి ఉడికింది లేదు. రండి అమ్మ చూద్దాం ఉడికిందో లేదో. అబ్బా ఎంత బాగుందో చూడండి, చక్కగా ఉడికిందండి కూర. వేడి వేడి అన్నంలో ఈ మట్టగిడసలు ఎగిరేసుకుని తింటే ఉంటుందమ్మా. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకునండి, స్టవ్ కట్టేసి చూడండి ఎంత బాగుందో కూర. అమ్మ నేను చేసిన వంటలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు మళ్ళీ